విడాకులు. ఈ మాట వినగానే ఏ జంటకైనా అదో కష్టమైన సమయం, నిజమే. కాని వాళ్ల మధ్యలో ఉన్న పిల్లల సంగతేంటి? వాళ్ల భవిష్యత్తును మన చట్టం ఎలా కాపాడుతోంది? సరే, ఈరోజు మనం హిందూ వివాహ చట్టంలోని Section 26 గురించి మాట్లాడుకుందాం. సింపుల్గా చెప్పాలంటే పిల్లల కస్టడీకి సంబంధించిన రూల్స్ అన్నమాట. వాటిని తేలికగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, కస్టడీ కేసుల్లో ఎన్ని వాదనలున్నా, ఎన్ని విషయాలున్నా అవన్నీ ఒకెత్తు, ఈ ఒక్క వాక్యం ఒకెత్తు. ఇది కేవలం ఒక మాట కాదు, ప్రతి కోర్టు నిర్ణయానికి ఇదే ఫౌండేషన్, అంటే పునాది అన్నమాట. కోర్టు ఏ తీర్పిచ్చినా సరే దాని వెనుకుండే అస్సలు ఉద్దేశ్యం, ఆ కోర్ ప్రిన్సిపల్ ఇదే. పిల్లల శ్రేయస్సే అత్యంత ముఖ్యం. సరే, మరి ఈ సూత్రం ప్రాక్టికల్గా ఎలా వర్కవుతుంది? అక్కడే మనకి Section 26 పిక్చర్లోకొస్తుంది. తల్లిదండ్రుల మధ్య ఎన్ని గొడవలున్నా, ఎన్ని మనస్పర్ధలున్నా ఈ సెక్షన్ మాత్రం పిల్లలకి ఒక షీల్డ్ లాంటిది, ఒక రక్షణ కవచంలా నిలబడుతుంది. దీని లక్ష్యం ఒక్కటే ఒకటి, మిగతా అందరికంటే, అన్నింటికంటే పిల్లల మంచి చెడ్డలే ముఖ్యం. ఓకే, మరి ఇప్పుడు అసలు విషయానికొద్దాం. కస్టడీని ఎలా డిసైడ్ చేస్తారు? అంటే పిల్లల్ని ఎవ్వరికప్పగించాలి అనే ఆ పెద్ద కష్టమైన నిర్ణయాన్ని కోర్టులు ఎలా తీసుకుంటాయో ఒక్కసారి చూద్దాం. ఆ ప్రశ్న ఇదే, కస్టడీ ఎవరికివ్వాలి? ప్రతి తల్లి, ప్రతి తండ్రి మదిలో మెదిలే ప్రశ్న ఇది. పిల్లల కస్టడీ తల్లికివ్వాలా, తండ్రికివ్వాలా? అసలు మన చట్టం దీని గురించి ఏం చెబుతోంది? ఇక్కడ ఒక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. మన చట్టం తల్లివైపు కానీ తండ్రివైపు కానీ మొగ్గు చూపదు, అంటే బయాసుండదన్నమాట. మరి దేని ఆధారంగా నిర్ణయిస్తారు? సింపుల్, పిల్లల ఓవరాల్ వెల్ బీయింగ్ ఎవరు బాగా చూసుకోగలరు అనే దానిమీదే కోర్టు నిర్ణయం ఆధారపడి ఉంటుంది. ఎవరు వాళ్ల భవిష్యత్తుకు బెస్ట్ ఆప్షనో కోర్టు కనిపిస్తే కస్టడీ వాళ్లకే వెళ్తుంది. అంతిమంగా చూసేది పిల్లల ప్రయోజనం మాత్రమే, అంతే. సరే, ఈ కస్టడీ ఆర్డర్లలో కూడా రెండు రకాలుంటాయి. ఒకటి టెంపరరీ, ఇంకొకటి పర్మనెంట్. టెంపరరీ కస్టడీ అంటే కేసు నడుస్తున్నప్పుడు ఆ మధ్యకాలంలో పిల్లల సంరక్షణ కోసం ఇచ్చే ఆర్డర్. ఇక పర్మనెంట్ కస్టడీ అంటే విడాకుల ప్రాసెస్ అంతా పూర్తయ్యాక ఫైనల్గా ఇచ్చే ఆర్డర్. ఇది ఫైనల్ డెసిషన్ అన్నమాట. తల్లిదండ్రుల హక్కులు అండ్ బాధ్యతలు. చాలామంది ఏమనుకుంటారంటే, ఒకరికి కస్టడీ ఇచ్చేశారు కదా, ఇక రెండో వాళ్ళకి ఏ బాధ్యత ఉండదు అనుకుంటారు. కానీ అది అస్సలు నిజం కాదు. కస్టడీ ఎవరికున్నా సరే ఇద్దరు తల్లిదండ్రులకి వాళ్ళ వాళ్ళ పాత్రలు, బాధ్యతలు ఉంటాయి. ఇందులో ముఖ్యంగా రెండు విషయాలున్నాయి. మొదటిది విజిటేషన్ రైట్స్, అంటే సందర్శన హక్కులు. అంటే కస్టడీలో లేని పేరెంట్కి వాళ్ల పిల్లల్ని కలుసుకునే హక్కుంటుంది. ఆ బంధాన్ని కొనసాగించే అవకాశం చట్టం కల్పిస్తోంది. ఇక రెండోది ఫినాన్షియల్ సపోర్ట్. పిల్లల చదువు, ఆరోగ్యం, వాళ్ల ఖర్చుల కోసమయ్యే మెయింటెనెన్స్ను ఇద్దరూ భరించాలి.
ఇదంతా బానే ఉంది, కానీ ఈ మొత్తం ప్రాసెస్లో అసలు పిల్లల మాటకు విలువ ఉందా? అంటే వాళ్ల ఇష్టాయిష్టాల్ని, వాళ్ల అభిప్రాయాల్ని ఎవరైనా పరిగణనలోకి తీసుకుంటారా? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న.
సమాధానం ఖచ్చితంగా ఉంది. అయితే ఒక కండిషన్. పిల్లలు తమ అభిప్రాయాన్ని స్పష్టంగా, తెలివిగా చెప్పగలిగే వయసులో ఉండాలి. వాళ్లకంత మెచ్యూరిటీ ఉంటే కోర్టు వాళ్ల మాటని తప్పకుండా వింటుంది, పరిగణనలోకి తీసుకుంటుంది కూడా. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? చట్టమంటే కేవలం కఠినమైన రూల్స్ మాత్రమే కాదు, అది పిల్లల ఫీలింగ్స్కి కూడా విలువ ఇస్తుందని తెలుస్తోంది.
సో ఇప్పటిదాకా మనం చూసిన విషయాలన్నింటినీ ఒకసారి సింపుల్గా రివైజ్ చేసుకుందాం. వీటన్నింటినీ కలిపి చూస్తే మనకి ఒకటి క్లియర్గా అర్థమవుతోంది. పిల్లల విషయంలో మన చట్టం ఎంత కేర్ తీసుకుంటుందో, ఎంత ప్రొటెక్టివ్గా ఉంటుందో.
ఈ Section 26కి కొన్ని కీ పాయింట్స్ లేదా పిల్లర్స్ ఉన్నాయనుకోవచ్చు. నంబర్ 1, పిల్లల వెల్ఫేరే టాప్ ప్రయారిటీ. రెండోది, కస్టడీ అనేది పిల్లల బెస్ట్ ఇంట్రెస్ట్ని బట్టే ఉంటుంది. మూడోది, టెంపరరీ, పర్మనెంట్ రెండు రకాల ఆర్డర్లు సాధ్యమే. ఇంకా కస్టడీ లేని పేరెంట్కి విజిటేషన్ రైట్స్ ఉంటాయి. ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వడం కంపల్సరీ. చివరగా పిల్లల అభిప్రాయాన్ని కూడా కన్సిడర్ చేస్తారు. ఇవే దీన్ని ముఖ్య సూత్రాలు.
చూశారు కదా, చట్టం అనేది పిల్లల భవిష్యత్తుకు ఒక రక్షణ కవచంలా నిలబడుతోంది. కానీ ఈ లీగల్ ఫ్రేమ్వర్క్ పక్కన పెడితే తల్లిదండ్రులుగా మన బాధ్యత ఏంటి? ఈ ప్రశ్న గురించి ఒక్కసారి ఆలోచిద్దాం. దీంతో ఈరోజు విశ్లేషణను ముగిద్దాం.